యేసు ప్రభువారు నీ సొంత రక్షకుడు అంగీకరించావు. నీ పాపాల మీద జయం కలిగిందని నమ్ముతున్నావా? యేసు ప్రభువారు నీ పాపాల కొరకు కల్వరి శిలువలో మరణించి ఆయన సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేపబడి పరలోకానికి వెళ్ళారు. విశ్వాసం నీకుందా? ఆయన తిరిగి పరలోకం నుండి మరలా రెండో రాకడకు వస్తే ఆయనతో పాటు సిద్ధపడి పరలోకానికి వెళ్తా విశ్వాసం నీకుందా? మరి అలాగైతే ప్రతి శుక్రవారం యేసు ప్రభు వారి సిలువలో మరణించి ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి నీ కుటుంబం కొరకు, నీ తల్లిదండ్రుల కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేసి సంఘంతో ఏకీభవించి పాలుభాగస్తురాలుగా ఉండి దేవుని కొరకు సిద్ధపడతావా? ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ప్రభువుని ఆరాధన చేసుకొని మరి ఆశీర్వాదకరంగా జీవిస్తావా? మరి యవనస్తురాలివి ఎన్ని కష్టాలు శ్రమలు ఎన్నో ఎదుర్కోవాలి. యేసు ప్రభువుని నమ్ముకొని సుఖపడే జీవితం కాదు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని శోధనలు కలిగినా కూడా నిలకడగా జీవిస్తూ ప్రభువుని విడిచిపెట్టకుండా నమ్మకమైన సాక్షిగా జీవిస్తావా? జీవిస్తావా? అలాగే నీకు వచ్చేటటువంటి రాబడి అంతట్లో రాబోయే దినాల్లో నువ్వు ఉద్యోగం చేసినా పని చేసినా దేవుని భాగాన్ని దేవునికి ఇచ్చి దేవుని కనపరుస్తావా? కనపరుస్తావా? అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా మరి నీ యొక్క బాప్తీస్ కార్యక్రమాన్ని సాక్షులమై ఉన్నాం. పరలోకము నుండి దేవుని దూతలు తొంగి చూస్తారు.